అరే సాయంత్రం లోపు గడ్డి మొత్తం తీసేస్తే ఒక ఫుల్ ఇచ్చి రెండు వేలు ఇస్తా.
దీనికి సాయంత్రం దాకా ఎందుకన్నా, మధ్యాహ్నం లోపు లేపు పడేస్తా. అమ్మో, ఇదంతా పీకాలా?
అబ్బా అమ్మా.
ఇప్పుడు ఏం చేయాలి?
అన్నయ్య ఆగు అన్నయ్య, ఆ గడ్డిలో ఏదో చేసేస్తున్నాడు అన్నయ్య.
అబ్బా, భలే దొరికారు బకరాలు.
అరే రాజేష్, గడ్డిలో ఏం చేస్తున్నావురా?
పొద్దున గర్ల్ ఫ్రెండ్తో వచ్చాను రా, నలభై వేల రూపాయల ఉంగరం పడిపోయింది, అదే ఎత్తుకుంటున్నా.
మేము ఎతుకుతాంలేరా.
నాకు కూడా కావాల్సింది అదే. ఇంత నిదానంగా చేస్తే మన పని వర్కౌట్ అవుతుంది. ఏం చేద్దాం రే, ఇది ఇలా దొరికేదట్లేదు కానీ పదండి వెళ్ళిపోదాం.
చీ, దొరికిద్ది అనుకున్నాం.
పాపం పిచ్చోడు, నలభై వేల రూపాయల ఉంగరం వదిలేసిపోయాడు. మనం వెతికి పెడదాంపా.
నేను వేసిన ప్లాన్ వర్కౌట్ అయిందా? ఆ, అయ్యింది.
గడ్డి మొత్తం చెక్కేసిన దొరకలేదేంటి అన్నయ్య?
దొంగ ఎదవలారా, మీరు ఇలా చేస్తారని అనుకోలేదురా.
నీకోసమే ఎతికాంరా.
మరి ఉంగరం ఏదిరా?
దొరకలేదురా.
నాకు తెలుసురా మీరు ఇలా అంటారని, మీ దొంగ బుద్ధి చూపిస్తున్నారుగా.
అరే, మమ్మల్ని దొంగ వెధవలు అనుకో.
కావాలంటే నీ ఉంగరం డబ్బులు సాయంత్రం తెచ్చి ఇచ్చేస్తాం.
సాయంత్రం దాకా చూస్తా. ఏంటో నా అదృష్టం.
ఏంట్రా ఒక పూటలో గడ్డి మొత్తం పీకేశావా
ఏముందిలయ్యా మాకు బ్రతకడానికి తెలిసిన పని ఇదొకటే కదా
నీ అంత గొప్ప పనుల్ని ఎక్కడ చూడలేదురా. సాయంత్రం వచ్చి సీసా తీసుకెళ్ళు.
అలాగేనయ్యా.